Black beads fresh stock madam, ఇప్పుడే వచ్చింది, లేటెస్ట్ మోడల్. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఫ్రెష్ స్టాక్, లేటెస్ట్ మోడల్ ఇప్పుడే వచ్చింది. కాస్ట్ వచ్చేసి two hundred rupees madam. Six months కలా సిక్స్ మంత్స్ గ్యారంటీ ఉంటుంది. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్ అయితే చేసుకోండి.
Six months six months guarantee అయితే ఉంటుంది. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి షార్ట్ బ్లాక్ బీటిల్స్, షార్ట్ నల్ల పూసలు madam, latest model, fresh stock. Cost వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్ చేసుకోండి. Six months warranty madam. ఏ ఐటెం మీదైనా సరే మన ఛానల్లో సిక్స్ మంత్స్ వారంటీ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. One fifty rupees.
Six months warranty అయితే ఉంటుంది. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్ చేసుకోండి. కేవలం వన్ ఫిఫ్టీ మాత్రమే, one five zero. Six months warranty ఉంటుంది మేడం మన దగ్గర. మన దగ్గర ఏ ఐటమ్ అయినా కానీ సిక్స్ మంత్స్ అయితే వారంటీ ఉంటుంది. సిక్స్ మంత్స్ వారంటీ అయితే ఉంటుంది. బ్లాక్ బెటిల్స్, నల్ల పూసలు, సిక్స్ మంత్స్ వారంటీ అయితే ఉంటుంది. సిక్స్ మంత్స్లో కనుక మీకు కలర్ షేడ్ అవుతే కనుక మీరు ఐటెంని అయితే రీప్లేస్ చేసుకోవచ్చు. చూడండి డిజైనింగ్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. Short black petals, six months colour guarantee అయితే ఉంటుంది. మన ఛానల్లో ఏ ఐటమ్ అయినా కూడా కాస్ట్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ రూపీస్.
డిజైన్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. క్రిస్టల్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్ చేసుకోండి. కేవలం వన్ ఫిఫ్టీ మాత్రమే. షార్ట్ బ్లాక్ బెటల్స్, నల్లపూసలు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ మీకు బయట వచ్చేసి సేమ్ ఐటమ్ మీకు టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు సేల్ చేస్తారు. మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్లో కేవలం వన్ ఫిఫ్టీ మాత్రమే, వన్ ఫైవ్ జీరో. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్ చేసుకోండి.
ఓకే, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ thank you, tata, bye bye. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. మళ్ళీ నెక్స్ట్ లైవ్ వచ్చేసి రేపు ఈవినింగ్ నైన్ టు టెన్ మధ్యలో ఉంటుంది. రేపు అయితే శారీస్ అయితే చూపిస్తాను. ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు శారీస్, మంచి మంచి డిజైనర్ శారీస్ లోయెస్ట్ ప్రైస్లో ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం లైవ్ మిస్ అవ్వకుండా మన ఛానల్ని విజిట్ చేసేయండి. టుమారో రేపు nine to ten evening, night nine to ten, రేపు నైట్ నైన్ టు టెన్ మధ్యలో లైవ్ ఉంటుంది. ఎవరికైనా శారీస్లో కాస్ట్లో కావాలి అనుకున్న వాళ్ళు మిస్ అవ్వకుండా మన ఛానల్ని విజిట్ చేసేయండి.